ఈ సమావేశం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన పార్టీ జైత్ర యాత్రకు మన పార్టీ జైత్ర యాత్రకు మరో పాతికేళ్ల పాటు మన సంక్షేమ అభివృద్ధి పాలన కొనసాగింపునకు సన్నాహక సమావేశం ఈరోజు ఇక్కడ ఈ భీముని పట్టణంలో జరుగుతా ఉంది ఈ సమావేశం ఈ సమావేశం మన పార్టీని భుజాన మోసిన మోస్తా ఉన్న కార్యకర్తలు లీడర్లు అభిమానులకు ఆత్మీయులకు మరింత ఆత్మవిశ్వాసం నింపే సమావేశం ఈరోజు ఈ భీముని పట్టణంలో జరుగుతూ ఉంది ఈ సమావేశం మేనిఫెస్టో ద్వారా మనమిచ్చిన ప్రతి మాట అధికారం లేకొచ్చిన తర్వాత త్రికర్ణ శుద్ధితో ఆ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి మాటను నెరవేరుస్తూ ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్గా ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఆ మేనిఫెస్టోను ఒక ఖురాన్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన పార్టీగా మీతో నా ఆలోచనలను పంచుకునేందుకే ఈ సమావేశం గతంలో ఎప్పుడైనా కూడా గమనిస్తే ఎన్నికలకు ముందు పార్టీలు మేనిఫెస్టో అని చెప్పి ఎన్నికల ప్రణాళిక అని చెప్పి రిలీజ్ చేస్తాయి ఎన్నికలైపోయిన తర్వాత చెత్తబుట్టగా వేస్తా ఉన్న సాంప్రదాయాన్ని మనం చూసాం మొట్టమొదటిసారిగా నేను చెప్తా ఉన్నా మీ బిడ్డ ప్రభుత్వం దాన్ని మార్చింది అని చెప్పి మనం మార్చాము కాబట్టే ప్రజలకు మనం దగ్గరయ్యాము కాబట్టే ప్రతి ఇంట్లోనూ మీ బిడ్డను మీ వైఎస్ మీ బిడ్డను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తమ పార్టీగా ప్రజలు భావిస్తూ ఉన్నారు కాబట్టి చంద్రబాబు లాంటి డెబ్బై ఐదేళ్ల వయసు డెబ్బై ఐదేళ్ళు వయసు మళ్ళిన నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక ఈ బాబు దత్తపుత్రుడితో సహా ఇతరులతో పొత్తు కోసం వెంపర్లాడుతా ఉన్నాడు అంటే దాని అర్థం ఏమిటో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా